సురేష్ గారు, జనరల్గా పిల్లలు అనగానే ఆడ మగ ఇద్దరిని కలగలిపే చిన్నపిల్లలుగా భావిస్తాం.
అవును.
కానీ ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళకి సపరేట్గా ఉంటుంది.
హ్మ్.
ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఆడపిల్లల విషయంలో వాళ్ళ ఆలోచన ధోరణి ఎలాగుంటుంది అంటే ఈ మందబుద్ధి, బుద్ధిమాంద్యం లేదా హైపర్ యాక్టివ్ వీటిలతో కంపేర్ చేస్తే, మగపిల్లలతో కంపేర్ చేస్తే ఆడపిల్లలు సఫర్ అయ్యేవి ఏంటివి?
హ్మ్. ఆహ్, బాగా మంచి ప్రశ్న అండి. అంటే ఆహ్, సృష్టి ఎప్పుడు కూడా విరుద్ధంగా ఉంది. సజాతి ధృవాలు వికర్షించుకుంటే, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. అందుకే ఆడపిల్ల ఎప్పుడు తండ్రిని దగ్గరగా అడుగుతా ఉంటది. తండ్రి ప్రొటెక్షన్ బాగా కావాలి. అమ్మ ఏంటంటే బ బాబాయ్ ఉన్నాడనుకోండి, అది అమ్మ దగ్గరగా ఉండాలని ఎప్పటి నుంచో ఉండేది.
ఉమ్,
సో, తల్లే త పాప ఎప్పుడు నాన్న కూతురు అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ అమ్మ తాలూకా అలవాట్లన్నీ ఉంటాయి. చీర కట్టుడు గానీ, మేకప్ గానీ, అమ్మ ఎలాగైతే వంట చేస్తది అవన్నీ ఇన్హెరిట్ తీసుకుంటది.
ఉమ్, ఉమ్,
కానీ నాన్న దగ్గర కోరుకుంటది. టచ్ ప్రతిసారి కోరుకుంటది.
ఉమ్,
అండ్ కొన్ని విషయాలు నాన్నకి ఎక్కువ చెప్తా ఉంటది. ఇది అమ్మాయి విషయంలో. అదే బాబు విషయంలో ఏంటంటే అమ్మ నర్సింగ్ ఎక్కువ ఉంటది. ఆహ్, ఎక్కువ చ ఆహ్, కొంగుచాటు వెళ్ళిపోవడం గానీ, సపోర్ట్ రావడం గానీ ఇవన్నీ అమ్మ చాటు ఉంటది. సో, ఇలాంటప్పుడు ఏమవుతుందంటే తల్లి ఎప్పుడైతే వాడిని ప పట్టించుకోకపోతే బాబుని, నువ్వు తిడుతూ ఉంటే, కంపేర్ చేస్తుంటే అక్కడి నుంచి వాడికి స్టార్ట్ అయిపోతూ ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాక్సిమం థ థర్డ్, ఫోర్త్ అండి. ఇప్పుడు వరకు చెప్పుకుంటే ఫోర్ ఇయర్స్ నుంచి వాడికి స్టార్ట్ అయిపోతాయి. కంపారిజను, వేరే వాడితో మాట్లాడడం, ఇట్లాంటివన్నీ మిస్ అయిపోయినప్పుడు వస్తది. వాడికి ఏంటంటే ఎవ్రీ టచింగ్, పిన్ని టచింగ్ కావాలి, అత్త టచ్, ఆడపిల్ల అనేది కంపల్సరీ దగ్గర ఉండాలి. అక్క కానీ, చెల్లి కానీ వాడికి నర్సింగ్ జరుగుతూ ఉండాలి. అవి జరగకపోవడం వల్ల చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అయిపోతున్నాయి. అమ్మాయికి వచ్చేసి అబ్- తండ్రి ఎప్పుడు కూడా బ- ఆఫీస్ నుంచి రాగానే తను టచింగ్, కూర్చుని పెట్టి మాట్లాడించడం, హోంవర్క్ చేయించడం, ఆ, ఆ, మ- ఒక పాపతో కానీ బాబుతో కానీ వాళ్ళు టైం స్పెండ్ చేసేది చాలా తక్కువ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అంటే నేను ఈ పేషెంట్ వరకు మాట్లాడుతున్నా, పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు వాళ్ళ తాలూకు దీంతో మాట్లాడుతున్నా, ఇప్పుడు వాళ్ళు ప్రాబ్లమ్స్ పడుతూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకో పెద్ద విషయం ఏంటంటే వాళ్ళకి ముందే అనుకున్నాం కదండి, వాళ్ళకి ఎప్పుడైతే పెళ్లి చేసినప్పుడు ఇద్దరు బ్లడ్స్ ఒకటైపోవడం వల్ల కానీ, లేకపోతే ఆ అమ్మాయి కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువ ప్రెజర్ పడడం వల్ల కానీ, టెన్షన్స్, ఇంట్లో గొడవలు అవడం వల్ల ఎక్కువ జరిగిన ప్రాబ్లమ్స్ ఇవే.
ఉమ్,
ఎయిత్ సెవెంత్ మంత్లో బాగా ఏడుస్తూ ఉండడం కానీ, ఇంట్లో గొడవ అయింది, వాళ్ళకి వీళ్ళకి ఏదో గొడవ అయింది, టెన్షన్ పడ్డది, అలాంటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువ జరిగినాయి.
ఉమ్, ఉమ్.
Just case study and more or malnutrition problems.
Okay. ఉమ్,
ఆ టైంలో అమ్మాయికి బాగా తినిపించకపోవడం వల్ల, రెగ్యులర్ ఒకటే ఫుడ్ వెళ్ళిపోవడం వల్ల బాడీకి ఐదర్ మసాలా కానీ లేకపోతే బయట రెడీమేడ్ ఫుడ్స్ కానీ ఇట్లాంటివన్నీ వెళ్ళిపోవడం వల్ల కానీ జరిగినాయి ఇప్పుడు వరకు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే మనం కేస్ స్టడీలో అర్థం చేసుకోవాలి, ఆ, ఏదో ఏదేదో నార్మల్గా వచ్చిందే కదా అనుకుంటే కాదు.
ఉమ్,
ఒకరికి పిల్లల్లో సెకండ్ థర్డ్ మంత్ ఇయర్ నుంచి వాడికి తెలిసిపోతున్నాయి, మనం గుర్తించట్లేదు.
ఉమ్, ఉమ్,
వాడు మనం పిలిస్తే అటేటో చూస్తుంటాడు, హియరింగ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఫ్రీక్వెన్సీ అలా చిటికేసినా కూడా వాడికి కష్టమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంట్లో పిల్లలు అరుస్తున్నా కూడా వాడు చెవులు పట్టేసుకుంటాడు, ఓపెన్ చేయడు, ఆ, మాట్లాడదు ఎవరితో, ఒకరితో భయం ఉంటాడు, సైడ్కి ఇలా చూపులు చూస్తుంటాడు, టో వాకింగ్స్ ఉంటాయి, చక్ చక్ చక్కని వెళ్ళిపోతూ ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్.
ఆ, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.